Welcome back to Rangolis book. Jai Mahaveer Hanuman episode number fourteen. ఈ భాగం పేరు ఆంజనేయుని జననం. ఒకనాడు అగస్త్య మహర్షి అంజనా మరియు కేసరిని కలవడానికి వెళ్ళినప్పుడు వారు ఆ మహర్షిని చాలా గొప్ప ఆతిథ్యంతో ఆహ్వానించారు. వారి అతిథి మర్యాదలకు అగస్త్యుడు మెచ్చి ఒక వరం కోరుకోమని అన్నాడు. అప్పుడు అంజనాదేవి ఒక బలమైన కుమారునికి జన్మనివ్వాలని కోరుకుంది. ఆ మహర్షి ఆకాశగంగా ఒడ్డున వెంకటాద్రి కొండలపై శివుని ప్రార్థించండి అని ఆయన అంజనకు సూచించాడు. అంజన అగస్త్యుని సూచనను అనుసరించి తన ధ్యానం ప్రారంభించింది. ఇంతలో తిరిగి తన దివ్య రూపాన్ని పొందిన సువర్చల తను సుమిత్ర నుంచి లాక్కున్న ఆ అమృతం అటుగా విహరిస్తూ కొంత అమృతాన్ని జారవిడిచింది. అలా జారవిడిచిన అమృతం వాయుదేవుడు తన మహిమతో ధ్యానం చేస్తున్న అంజనా దగ్గరకు ఊదాడు. అప్పుడు వాయుదేవుడు ప్రత్యక్షమై, నీ భక్తికి నేను సంతోషించాను. త్వరలో నీకు ఒక కుమారుడు జన్మిస్తాడు. అతను మహాశివుని అవతారం. నా వేగం మరియు బలశక్తులకి సరిపోతాడు అని చెప్పాడు. అంజనాను ఆ పాయసంను తినమని చెప్పగా అంజనా దానిని స్వీకరించింది. త్వరలోనే అంజన ఆంజనేయునికి జన్మనిచ్చింది. ఆంజనేయుడు అనే నామం కాలక్రమేణా హనుమాన్గా పిలువబడ్డాడు. టు బి కంటిన్యూడ్ అప్కమింగ్ వీడియోస్లో చూద్దామండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.